యేసుక్రీస్తు ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా చందుర్తి మండలం మూడపల్లి, మల్యాల గ్రామాల్లో చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కోసి వేడుకల్లో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ యేసుక్రీస్తు ఆశీస్సులు వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలన్నారు. క్రీస్తు ఆశీస్సులతో వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, మరిగడ్డ సర్పంచ్ నేతికుంట జలపతి, జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్, పాస్టర్ గోలి నరసింహారెడ్డి, ఆర్వీఏ ప్రశాంత్, పులి సత్యం, గొట్టె ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
వారం కాదు, వెలుగు కొరకు మేము వేచి
కూర్చోవాలి. ఓకేనా? అయిపోయేదాకా.
We wish you happy, happy Christmas. We wish you Merry, Merry Christmas. పుట్టెను మనకెంతో ఆనందం, రారాజు పుట్టెను మనకెంతో సంతోషం. లోకాలను ఏలే సర్వాధిపతి.
కూడా ఆ రోజే ప్రకటన చేయడం జరిగింది. ఇది అందరి విజయం కాబట్టి ఈ విజయాన్ని ప్రజలకే అంకితం చేస్తున్నాను. ఈరోజు వారి వాక్యాలు 3-4 సందర్భాలు, వచనాలు, అధ్యయనాలలో నరసింహారెడ్డి గారు చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా వెంటనే మార్చి చెప్పినప్పుడు, ధర్మపాలన చేస్తే ప్రజలు గుర్తించుకుంటారు, ధర్మమే చివరికి గెలుస్తుంది, సత్యమే జయతే అనేటువంటి ఆలోచనకు అనుగుణంగా ఉన్నటువంటి వచనాలు కూడా చెప్తూ, రాజకీయంగా ఎవరికైనా అవకాశాలు వస్తున్నాయంటే మనం చేసే కార్యక్రమాలకు ఆ భగవంతుడే అలాంటి అవకాశాలు ఇస్తారని చెప్పినటువంటివి 2-3 వచనాల ద్వారా వారి నోటి నుంచి కూడా రావడం జరిగింది. వాస్తవం కూడా అదే జరిగిందని ఇక్కడ అనుకుంటున్నా. వాస్తవంగా భగవంతుడు ఆ రూపంలోనే మనకు ఇబ్బంది కలిగించినప్పటికీ పురాణాల్లో చూసిన భారతంలో కానీ రామాయణంలో కానీ ఒక దానిలో 14 సంవత్సరాల కష్టం, ఒక దానిలో 13 సంవత్సరాల కష్టం, ఇక్కడ కూడా అదేవిధంగా మనకు 14 సంవత్సరాల కష్టం తర్వాత మీ అందరి ఆశీస్సుతో, భగవంతుడి ఆశీస్సుతో మనకు రావడం అనేటువంటిది అది ఆ దేవుడికి ధన్యవాదాలు చెప్పాల్సిందే. అందుకే ఈ ప్రార్థన మందిరం ద్వారా కూడా నేను ప్రతిసారి వచ్చినప్పుడు వచ్చే క్రిస్మస్ వేడుకల్లో శాసనసభ హోదాలో రావాలని మొక్కుకునేవాడిని. ఈరోజు శాసనసభ హోదాలో ఇంకా భగవంతుడు అవకాశం ఇచ్చి ప్రభుత్వ ఈ హోదాలో ఈరోజు కోనరావుపేట, నాంపల్లి, తిప్పాపూర్ ఇక్కడ ఇంకా మును ముందు కూడా అనేక ప్రార్థన మందిలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే హిందువులమైతే దసరా పండుగను ఘనంగా నిర్వహించుకుంటాం, అమ్మవారిని కోరుకుంటాం. ముస్లింలు అయితే రంజాన్ను బ్రహ్మాండంగా పర్వదినంగా ఇంటిల్లి పాదిని పిలుచుకున్న పండుగ వాతావరణంలో అంతా మంచి జరగాలని చెప్పని, క్రైస్తవ సోదరి సోదరులు అందరూ కూడా డిసెంబర్ 25 నాడు ఆ యేసు ప్రభువును కొలుస్తూ క్రిస్మస్ పండుగను పర్వదినాన్ని బ్రహ్మాండంగా.